మహిళలకు రక్షణ కరువైందని, దేశంలో ఎన్ని చట్టాలు అమల్లో ఉన్నా నిత్యం మహిళలపై దాడులు జరుగుతున్నాయని హెచ్చరించారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలో AIDSO నాయకులు కలకత్తా ఘటనపై నిరసన తెలిపి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ఎన్ని చట్టాలు అమల్లో ఉన్నా మహిళలకు రక్షణ కరువైందని గుర్తు చేశారు. మరోమారు ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సెంటర్లో ప్రొటెస్ట్ చేసాం. దీనివల్ల అంటే బెంగాల్ ఇన్సిడెంట్గా తీసుకొని మేము నిరసన తెలుపుతున్నాం పూర్తిగా. ఎందుకంటే అక్కడ ఒక్క అమ్మాయి కోసమే కాదు, ప్రతి ఒక్కరు చేయాలి. ఓన్లీ డాక్టర్సే కాదు, ప్రతి ఒక్కరు ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ వాళ్ళు కూడా చేయాలని అనుకొని అందరం కలిసి చేస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ మేము సపోర్ట్ ఇస్తున్నాం. ఒకప్పుడు కరోనా టైంలో మాకు చాలా హెల్ప్ చేశారు, వాళ్ళ ప్రాణాలు పోరాడి మరీ మాకు చాలా హెల్ప్ చేశారు. కాబట్టి డాక్టర్సే కాకుండా తెల్లకోటేసుకునే వాళ్ళు కాకుండా స్టూడెంట్స్ కూడా ప్రతి దాంట్లో ముందుంటామని ఈ ర్యాలీ ద్వారా తెలుపుతున్నాం. స్టూడెంట్ ఇండిపెండెన్స్ మూమెంట్లో కూడా స్టూడెంట్సే ఫస్ట్ వచ్చారు. అలాగే ప్రతి మూమెంట్లో ఇండియన్ స్టూడెంట్స్ ఫస్ట్ వస్తారని ప్రతి మూమెంట్లో పాల్గొంటారు అనుకుంటున్నాం. అలాగే స్టూడెంట్స్లో ప్రస్తుతం గవర్నమెంట్ చాలా ఇన్ఫ్లుయెన్సెస్ అయిపోతుంది. చాలా వాటికి బ్యాన్ చేయకుండా పోర్నోగ్రఫీ సైట్స్ని ప్రమోట్ చేస్తున్నారు. అలాగే బెట్టింగ్ కానీ ఇంకా చాలా మూవీస్లో కూడా అసభ్యమైన సీన్స్ అన్ని పెడుతున్నారు. దానివల్ల ఎంతో మంది యూత్ పాడైపోయి ఇలాంటివన్నీ అలవాటైపోయి దీనివల్ల ఎంతో మంది ఇలాంటి ఇన్సిడెంట్స్ చేయడానికి సిద్ధపడుతున్నారు. సో అవన్నీ బ్యాన్ చేయాలని ప్రతి ఒక్కటి డ్రగ్స్ కానీ ఇలా పోర్నోగ్రఫీ సైట్స్ కానీ ఎన్నో సార్లు మేము ప్రొటెస్ట్ చేసాం. కానీ ఎవరు ముందు రావట్లేదు, బ్యాన్ చేయట్లేదు. ఎన్నో బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది యూత్ నష్టపోతున్నారు. ఎంతో మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చేస్తున్నారు ఇలాంటి ప్రమోషన్స్. దీనివల్ల ఎంతో నాశనం అయిపోతుంది. అలాగే ప్రస్తుతానికి ఇక్కడ మార్నింగ్ 10 నుంచి స్టార్ట్ చేసాం ప్రొటెస్ట్. ప్రతి ఒక్కరు పాల్గొన్నారు, చాలా ఉజ్జీవంగా పాల్గొన్నారు. కానీ ఈ ప్రొటెస్ట్ ఇంతతో ఆగదు. ప్రతిరోజు సారి మేము గుర్తు చేసుకుంటాం. ఇంకా ఈ పోరాటాన్ని ఆపం, మాకు న్యాయం జరిగేంత వరకు పోరాడుతూనే ఉంటాం.
నా పేరు సాదిక్. నేను all India democratic student organisation సభ్యుని. మేము ఈరోజు కోవూరులోని టిఎన్సి జూనియర్ కాలేజ్ అలాగే వైకే డిగ్రీ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాము. అందాక అందరూ తెలిసింది ఏంటంటే కోల్కతాలో ఒక నర్సుని చాలా అన్యాయంగా 10 మంది పైగా అత్యాచారం చేసి చంపారు. అందాక ఈరోజు కోల్కతా జరిగింది, రేపు మన ఇండియా జరగచ్చు కదా, ఆ జరగదు. అంతేకాక మనం సంవత్సరం సంవత్సరము ఇండిపెండెన్స్ డే అని జరుపుకున్నాం, కానీ మనకి నిజమైన స్వాతంత్ర్యం వచ్చిందా? సంవత్సరం సంవత్సరం ఇండిపెండెన్స్ డే అని జరుగుతా పోయింది. కానీ చూస్తే మన ఇండియాలో ఎక్కడ చూసినా మహిళల అత్యాచారమని, మహిళల మద్దాలని, రేపులని ఎక్కడ చూసినా సరే జరుగుతున్నాయి. ఇబ్బంది కాబట్ల పోలీసులు ఏం చేస్తున్నాయని అంతేకాక వాళ్ళకి చాలా పొలిటికల్ సపోర్ట్ ఉంది, మళ్ళీ వాళ్ళని వదిలేస్తున్నాయి. వాళ్ళ శిక్షలు ఏం లేవు. ఇప్పటికి కూడా రోజుకి ఎంతో మంది అమ్మాయిల అత్యాచారం జరుగుతుంది. ఇది ఎక్కడ జరిగింది కాదు, మా అక్కకి మా చెల్లికి మా ఇంటి ఆడపిల్ల జరిగిందని. అంతేకాక మా ఇంటి ఆడపిల్లలకి ఎవరైనా వస్తే మేము ఎంత ఏకుతున్నాం, అలాగే ఏకుతున్నాం. ఇది ఇక్కడితో ఆగదు, వాళ్ళకి శిక్ష పడేదాకా అంతేకాక మళ్ళీ అలాంటి వాళ్ళు తయారు అవ్వకుండా ఆగాలని మేము చేస్తున్నాం. అంతేకాక ఇది ఇక జరగదు, ఇక జరగకుండా చూసుకుంటామని మాటిస్తున్నాను.
లోని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్ ఆమెని అక్కడ పనిచేస్తున్నటువంటి సమయంలో అక్కడే ఉన్నటువంటి పోలీస్ వాలంటీర్, అంటే ఈరోజు పోలీసులు వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసము కొంతమందిని అపాయింట్ చేస్తారు. అలాంటి వ్యక్తి హాస్పిటల్ దగ్గర ఉంటాడు. ఆయన దాదాపుగా 9వ తేదీ అంటే ఉదయం అర్లీ మార్నింగ్ 4 నుంచి 5 గంటల లోపల అక్కడ పని చేస్తున్నటువంటి ట్రైనీ డాక్టర్, మీరంతా కూడా గుర్తించుకోండి, మహిళ ట్రైనింగ్ చేస్తున్నటువంటి హాస్పిటల్లో ఈరోజు ఆ మహిళని దారుణంగా దాదాపుగా 10 మందికి పైగా అత్యాచారం చేయడం అనేది జరిగింది. ఈరోజు అంత దారుణమైనటువంటి సంఘటన జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఎవరైతే హాస్పిటల్లో ఉంటారో వాళ్ళు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్, కాలేజ్ ప్రిన్సిపల్ కానివ్వండి, వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క పేరెంట్స్ కి ఏమని ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే కదా, మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది, 10 మంది దారుణంగా రేప్ చేసినటువంటి అమ్మాయిని ఈరోజు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సూసైడ్ చేసుకుందని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కి తెలియజేయడం జరిగింది. అదే విధంగా అక్కడికి వాళ్ళ పేరెంట్స్ చూడటానికి అమ్మాయి దగ్గరికి వచ్చినట్లయితే కదా, ఆ అమ్మాయి దగ్గరికి వాళ్ళ పేరెంట్స్ ముందు పంపించలేదు, చూడటానికి వీలు లేదు అనే విధంగా.